సెమ్మెలు.
ఈరోజు మా ఇండియన్ పబ్లిక్ స్కూల్ సుల్తానాబాద్లో ANNUAL DAY CELEBRATION చేసుకుంటున్నాం along with our teachers, parents and children. Today is a very important day for us, ఎందుకంటే ఈరోజు మేము లాస్ట్ ఇయర్ చేసిన అచీవ్మెంట్స్ కానీ, మా మేము చేసిన వర్క్ కానీ, మా టీచర్స్ చేసిన వర్క్ కానీ, మా పిల్లలు అచీవ్ చేసిన థింగ్స్ కానీ, లేకపోతే క్రియేటివ్ థింగ్స్ కానీ, అవన్నీ మేము మా పేరెంట్స్ ముందు ఎగ్జిబిట్ చేసే ఒక వండర్ఫుల్ డే కింద దీన్ని మేము కన్సిడర్ చేస్తాము. It's a very big day, not only for our parents, teachers and also for our students. So this day మేము we are celebrating with lot of fun and ఎంథూజియాజంతో చేస్తున్నాము. Like you can see all the dances కానీ, లేకపోతే స్కిట్స్ కానీ, మైమ్స్ కానీ, లేకపోతే like soldiers paying condolences to our soldiers. Likewise many things were there in this annual day. And also most important, the prize distribution.
తేను महल दवा दूंगा, बन मेरी महबूबा, मैं तेनू ताज पवा दूंगा।
అమ్మా నాన్నలు, అక్కా చెల్లెళ్ళు, అన్నాదమ్ముళ్ళు, అమ్మమ్మ, నాయనమ్మ, తాతయ్యల ఒడిలో ఉండవలసిన చిన్నారులు ఆకలి.
మంది పాటు పాటు పెరంగి పేలినట్టు హాట్ హాట్ వయసుపై సాల్ట్ పెప్పర్ అయ్యే రింగ్ రింగ్ రింగ్.
లోక జన పావని ఓ దీనావని, లోక జన పావని కామిత.
ఎందుకలా? వాళ్ళు ఇచ్చిన క్వశ్చన్స్ నాకు అర్థం కాలేదు, నేను రాసిన ఆన్సర్స్ వాళ్ళకి అర్థం కాలేదు.
Ten points. So parents అందరూ చాలా long clap. We need long clap. We are expecting very very long clap.
కులుకుతూ గలగల నడుస్తూ ఉంటే నిలువదు నా మనసు, ఒలలనా అది నీకే తెలుసు.
Of second annual celebrations. As a group in charge,
Good evening everybody, my dear students and parents.
In charge teachers are Sunita teacher, Sahera teacher, Srilata teacher, Hasina teacher, Saujanya teacher and Suresh sir. Great moment uh, for the Nehru group. They secured the championship.
వాళ్ళు సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకున్నారు. They don't have any problem.
We got good strength and we are providing good education to all the students, and uh, parents are supporting us a lot because uh, our teachers are behind us and they are the backbone of our uh, school. They work very hard for the for the students. They motivate our students, they inspire the students, and parents are also inspiring us, they are motivating us. Uh, and I hope uh, this annual day cont- uh, uh, continues as well for the next year. And uh, we are hoping for a good result for the S S C exams also. <clears throat> And uh, as usually, they work very hard, uh, the S S C students, and uh, hoping for good results. Um, so uh, on this auspicious day, I um, I give my best uh, congrats to the S S C.
Sir ఆపండి నా బండి, దిగో బండి పార్కింగ్ చేయి. తాగి బండి నడుపుతున్నావారా? తాగలేదు సార్. ఊదు. Sir sir eighty percent. తాగలేదన్నా తాగినట్టు తెలుస్తుంది. మీరు అబద్ధమే, మీ మిషన్ అబద్ధమే.
పార్టిసిపేట్స్ చాలా బాగా పర్ఫామ్ చేస్తూ ఉన్నారు. మెయిన్గా నెహ్రూ గ్రూప్ వారికి కంగ్రాచులేషన్స్. ఈ వేసవిలో తల్లిదండ్రులందరికీ ఒకటే సజెషన్, ఎగ్జామ్స్ అయిపోగానే పిల్లలందరినీ కూడా ఎండలో తిప్పకుండా ఇంట్లోనే ఉంచి మంచి గైడ్ గైడ్ చేయాలి. ఆ సీరియల్స్ అన్నిటిని కూడా కట్టేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు సమ్మర్ అంతా కూడా ఇంట్లో ఉన్నటువంటి టీవీ కనెక్షన్స్ తీసేయాలి. వాళ్ళకి మంచి స్విమ్మింగ్ నేర్పడం కానీ మంచి మంచి కార్యక్రమాలలో పాల్గొనేటట్టుగా చేయాలని.
నేను ఈ మధ్యకాలంలో గమనించింది ఏంటంటే పిల్లలు గ్రౌండ్లో ఆడే గేమ్స్ కంటే ఎక్కువ మొబైల్లో అండ్ మొబైల్లో ఆడే గేమ్స్ ఎక్కువ కనబడుతున్నాయి నాకు. అంటే గ్రౌండ్లో తక్కువ మంది కనబడుతున్నారు. సో ఇప్పుడు మా ఎస్ఐ గారు మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అంటే ఒక అడ్వైజ్ ఇచ్చిండ్రు. సో మీరు ఈ ఎండాకాలంలో వాళ్ళని అవుట్డోర్ గేమ్ తీసుకెళ్ళి వాళ్ళతో టైం స్పెండ్ చేయండి. ఫాదర్స్ ఏమో వాళ్ళ బిజినెస్లలో, జాబ్స్లలో, మనీ ఎర్నింగ్లో బిజీ ఉంటారు. తల్లులందరూ వాళ్ళ ఇంట్లో ఇంట్లో పనులు మరియు ఈవినింగ్ అయితే entertinment గురించి సీరియల్ చూడడం చేస్తూ ఉంటారు. కాబట్టి మీ పిల్లలు సక్సెస్ కావాలంటే మీరు మీ పిల్లలతో ఎక్కువ టైం స్పెండ్ చేయండి. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే పిల్లలతో మీరు ఎక్కువ టైం స్పెండ్ చేయకపోతే వాళ్ళు ఆల్టర్నేటివ్గా మొబైల్ ఫోన్ చూడడం కానీ, లేకపోతే టీవీ చూడడం కానీ, లేకపోతే వేరే బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు అవుతూ ఉంటారు. సో కాబట్టి <clears throat> మీరు ఖచ్చితంగా వాళ్ళని మొబైల్ ఫోన్స్ తక్కువ వాడాలంటే మీరు వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేయాలి. సో మీరు మీ పిల్లల్ని ఎంగేజ్ చేసి వాళ్ళని బిజీగా పెడితే వాళ్ళు ఎలక్ట్రానిక్ ఐటమ్స్, టీవీ కానీ మొబైల్ ఫోన్ వాడడం తగ్గిస్తారు. ఎందుకంటే మొబైల్ ఫోన్లో వాట్సాప్ కానీ, ఫేస్బుక్ కానీ, యూట్యూబ్ కానీ చూసినప్పుడు చాలా బ్యాడ్ కంటెంట్ కూడా వస్తున్నది. సో అది చూసి వాళ్ళు చదువు మీద ఇంట్రెస్ట్ తగ్గిపోయి వాళ్ళు వేరే బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు అయిపోతారు. కాబట్టి ఇంటర్నెట్ అంతా బ్యాడ్ కంటెంట్ చాలా ఉంది, అది మీకు తెలియకుండానే వాళ్ళు చూసేస్తూ ఉంటారు. తర్వాత స్టడీ మీద వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయరు. కాబట్టి.